జై శ్రీకృష్ణ. అనగనగా ఒక అందమైన అడవి. ఆ అడవిలో నాలుగు చెట్లు మాత్రం చాలా స్నేహంగా ఉండేవి ఎప్పుడు. ఆ నాలుగు చెట్లు ఎప్పుడూ మాట్లాడుకుంటూ ఉండేవి. ఒకరి గురించి ఒకరు ఎప్పుడూ వాళ్ళ బాధని, వాళ్ళ సంతోషాన్ని పంచుకుంటూ ఉండేవి. ఒకరోజు ఆ నాలుగు చెట్లు మాట్లాడుకుంటూ అందులో ఒక చెట్టు ఇలా అంటుంది, మన్నే ఏదో ఒకరోజు ఎవరో ఒక అతను వచ్చి
మన చెట్లన్నిటిని తీసేస్తారు.
అప్పుడు నేను ఎలా అవ్వాలనుకుంటున్నానంటే, నేను ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళేలాగా ఉండాలి, అలా నాకు చాలా ఇష్టమని చెబుతుంది. అది విన్న రెండవ చెట్టు ఇలా అంటుంది, నాకవుతే నా నిండా బంగారం, వజ్రాలు, వైడూర్యాలతోటి నేను ఎప్పుడూ ఉండాలి అని అంటుంది. ఇది విన్న మూడో చెట్టు ఇలా అంటుంది, నాకవుతే చాలా భయం వేస్తుంది, మనం ఎక్కడ పొయ్యిలోకి కట్టెలుగా వెళతామా అని నాకెప్పుడూ చాలా భయం వేస్తుంది అని అంటుంది. నాలుగవ చెట్టు ఇలా అంటుంది, నాకవుతే ఆ దేవుడికి దగ్గరగా ఉండాలి, అప్పుడు నా మనసు చాలా సంతోషపడుతుంది అని అంటుంది. ఆ నలుగురు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇలా చాలా కాలం గడిచిపోయింది. ఒకానొక రోజు అక్కడికి చెట్టులు కొట్టే అతను వచ్చి చెట్టులు కొట్టేశాడు. అక్కడున్న చాలా చెట్లను కొట్టారు. అదే సమయంలో ఈ నాలుగు చెట్టులను కూడా కొట్టేశారు అతను. విధి ఒక్కొక్కసారి చాలా విచిత్రంగా ఉంటుంది. ఒక్కొక్కసారి మనం అనుకున్నది జరగదు, కానీ ఒక్కొక్కసారి మనం ఏదనుకుంటే అదే జరుగుతుంది. అలాగా ఆ నాలుగు చెట్లు అనుకున్న విధంగా మొదటి చెట్టు తన అనుకున్న విధంగానే అన్ని చోట్లకి వెళ్ళాలనిపించేది. తన అనుకున్నట్టే తన చెక్కతో చిన్న పడవ తయారయ్యింది. ఆ పడవ ఒక నదిలో అటు ఇటు తిరుగుతూ జనాన్ని చేరవేస్తూ ఉన్నది. రెండవ చెట్టు అనుకున్నట్టు బంగారం, వజ్రాలు అన్నీ తనలో ఉండాలనుకున్నది. రెండవ చెట్టు పెద్ద నగలు పెట్టి అయ్యింది. అప్పుడు తనలో బంగారం, వజ్రాలు, వైడూర్యాలు అన్నీ దాచిపెట్టేలాగా అయ్యింది. తన కోరిక కూడా నెరవేరింది. మూడవ చెట్టు మాత్రం ఎప్పుడూ భయపడుతూ ఉండేది, మనం కట్టెల పొయ్యిలోకి వెళ్ళిపోతామేమో అని.
తాను భయపడుతున్నట్టే తాను పొయ్యిలోకి కట్టెలుగా వెళ్ళింది. నాలుగో చెట్టు అనుకున్నట్టు తన దేవుడి దగ్గరగా ఉండాలని తన ఒక మంచి అందమైన దేవుడి మందిరం అయ్యింది. తన కోరిక కూడా నెరవేరింది. ఇలా చాలా కాలం గడిచిపోయింది. కొంతకాలం తర్వాత ఆ మొదటి చెట్టు అయిన చిన్న పడవ ఇరిగిపోయి నీటిలో మునిగిపోయింది. రెండో చెట్టు అయిన పెట్టెని ఒకరోజు ఆ ఇంట్లో దొంగలు పడి ఆ పెట్టెను పలక్కొట్టి ఆ బంగారం అంతా తీసుకువెళ్ళిపోయారు. మూడవ చెట్టు మనకు ముందే తెలుసు, అది ఎప్పుడో కట్టెల పొయ్యిలోకే వెళ్ళిపోయింది. నాలుగో చెట్టు కోరిక మేరకు మందిరంగానే ఉంది. ఆ ఇంట్లో వాళ్ళు తరతరాలు ఆ మందిరంలోనే పూజ కొనసాగిస్తూ ఉన్నారు. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం ఎప్పుడూ ప్రతిదానికి భయపడుతూ ఉండకూడదు. ఎలా అయితే మూడో చెట్టు పొయ్యిలోకి కట్టెలుగా వెళ్తానని భయపడిందో అలాగే అయ్యింది. మనందరం ఎప్పుడూ కూడా నాలుగో చెట్టు వలె ఆలోచించాలి. మనం ఎప్పుడూ దేవుడికి దగ్గరగా ఉంటే ఎప్పుడూ మనకు మంచి జరుగుతుంది. అందుకనే మనమందరం ఎప్పుడూ మంచిగానే ఆలోచించాలి.
ఒకవేళ మనకి ఏదైనా చెడు జరిగినా సరే ఆ భగవంతుడే మనల్ని కాపాడుతాడు.
ఇలాంటి మంచి మంచి కథలు మీకు ఎన్నో కావాలంటే మా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే మర్చిపోకండి. శ్రీరామరక్ష.